రాష్ట్ర ప్రభుత్వం 5 త్రైమాసికాలుగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో పెట్టి రాక్షసత్వ ప్రదర్శిస్తుందని మాజీ మంత్రి వైఎస్ఆర్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు మేరుగు నాగార్జున మండిపడ్డారు. వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాపట్ల పట్టణంలో పార్టీ కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరించి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించాలని కోరుతూ జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు.
1500 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని ప్రజలను మోసం చేశారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నప్పటికీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలను మంజూరు చేసిందని గుర్తు చేశారు. బాపట్ల జిల్లాలో మెడికల్ కళాశాలను పట్టుబట్టి కోన రఘుపతి సాధించి పనులు ప్రారంభించారని, అటువంటి కళాశాల నిర్మాణ పనులు నిలుపుదల చేయడం దురదృష్టకరమన్నారు. మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ప్రారంభించిన శిలాఫలకాన్ని తొలగించడం మంచి పద్ధతి కాదని, వెంటనే శిలాఫలకం అమర్చాలని, లేదంటే కోర్టును ఆశ్రయించాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ విషయం కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్తామని పేర్కొన్నారు. పోలీసులు కలెక్టర్ కార్యాలయం వద్ద బారికేడ్లు ఏర్పాటు చేసినప్పటికీ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పోలీసులు సైతం నెట్టుకుంటూ కలెక్టర్ కార్యాలయానికి దూసుకు వెళ్లారు. పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లను తొక్కుకుంటూ కలెక్టర్ కార్యాలయానికి వెళ్లడం పట్ల పలువురు పోలీసులకు ఇచ్చే గౌరవం ఇదేనా అని ప్రశ్నిస్తున్నారు. ఈ కార్యక్రమంలో చీరాల, రేపల్లె, పర్చూరు, అద్దంకి నియోజకవర్గాల సమన్వయకర్తలు కరణం వెంకటేష్ బాబు, హనిమిరెడ్డి, అశోక్ బాబు, ఈవూరి గణేష్, గాదే మధుసూదన్ రెడ్డి, బాపట్ల జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలు ఎట్రా అశ్వినిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారిని కూడా వీటి మీద ఆయన దృష్టి ఉన్నదో లేదో తెలియదు, ఎందుకంటే ఆయన కొత్తగా వచ్చారు, ఏది ఎక్కడుందో ఆయన తెలుసో తెలియదు, నాకైతే తెలియదు. కానీ దీన్ని అడ్మినిస్ట్రేట్ చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఫాలో కావాలి, లేకపోతే దాని మీద కూడా తప్పకుండా మరి ఉచిత న్యాయస్థానం మీద దగ్గరికి వెళ్తామని చెప్పి వాటన్నింటినీ కూడా రక్షణ కోరుతామని చెప్పి కూడా తెలియజేస్తాం.
మీరు హాస్పిటల్ పెట్టాలా, పేదవారిని ఆదుకోవాలా, ప్రభుత్వం బనాయించాలా, అది డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు చూపించింది, జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించింది. ఎందుకు తిలోదకాలు ఇస్తారని కూడా అడుగుతా ఉన్నాం. అందుకనే ఈరోజు కలెక్టర్ గారికి ఈ మూడు అంశాలతో పాటు ఈ మధ్యకాలంలో మీరు చూశారు, రైతుల ఇక్కట్లు, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు, వరి కొంటలు లేదు, పొగాకు కొంటలు లేదు, మద్దతు ధర లేదు, మిర్చికి మద్దతు ధర లేదు, శనగకి మద్దతు ధర లేదు, పసుపుకి మద్దతు ధర లేదు, టమాటాకు మద్దతు ధర లేదు. అలో లక్షణాన్ని రైతులు అంటున్నారు. మా నెత్తినేశారు కరెంటు బిల్లులు, దాన్ని తగ్గించమని ఇంతకుముందు చేశాం, దాని గురించి ఏం మాట్లాడతారో తెలియదు. ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది కాబట్టే మరి ముఖ్యంగా ఇంతకుముందు రైతుల కోసం మేము రోడ్డెక్కాం, ఇంతకుముందు మీరు పెంచిన విద్యుత్ ఛార్జీల మీద రోడ్డెక్కాం. మరలా ఈరోజు ఫీజు రీఎంబర్స్మెంట్, నిరుద్యోగ యువతకు సంబంధించి మెడికల్ కాలేజ్ కోసం రోడ్డెక్కి మీకు కనువిప్పు కలగాలనే ఉద్దేశంతోనే బాపట్ల జిల్లాకు సంబంధించి 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజానీకం కదిలొచ్చారు. వచ్చినటువంటి ప్రతి కార్యకర్త, నాయకుడు, ప్రతి పేరెంట్కి, ప్రతి విద్యార్థికి, ప్రతి యువతకు తీసుకొచ్చినటువంటి మా నాయకులు 7 నియోజకవర్గాల సమన్వయకర్తలకు రెండు చేతులు జోడించి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం. మా ఇక్కట్లో భాగస్వాములు చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఈ రాష్ట్రంలో విద్యార్థులు, యువత, నిరుద్యోగులు ప్రజానీకం యొక్క ఇక్కట్లు గమనించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్కి వచ్చి జిల్లా మ్యాజిస్ట్రేట్ అయినటువంటి కలెక్టర్ గారికి ఒక మెమరాండం సమర్పించాలని ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా బాపట్ల జిల్లాకు సంబంధించి జిల్లా అధ్యక్షుడిగా నేను, నాతో పాటు బాపట్ల నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఉపసభాపతి కోన రఘుపతి గారు, అలాగే అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు హనిమిరెడ్డి గారు, అట్లాగే వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి సోదరులు వరికూటి అశోక్ బాబు గారు, అలాగే పర్చూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు గాదె మధుసూదన్ రెడ్డి గారు, అలాగే పెద్దలు గౌరవనీయులు రేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ ఈవూరి గణేష్ గారు, అలాగే చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు యువకులు కరణం వెంకటేష్ బాబు గారు, అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు, విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, యువత, నిరుద్యోగులు ఈరోజు బాపట్ల పట్టణంలో తండోపతండాలుగా వచ్చి వారి నిరసన తెలియపరుస్తూ కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడానికి ముందుకొచ్చాం. అయితే మీరు చూసే ఉంటారు ఎన్ని అడ్డంకులో, ఎంత దారుణంగా ఎన్ని అగచాట్లు పడాల్సి వచ్చిందో. మేము ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా నడవాలనుకుంటున్నాం. మా నాయకుడు ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళి మెమరాండం ఇవ్వమని చెప్తే మరి పోలీసు వారు అత్యుత్సాహంతో మమ్మల్ని 3 చోట్ల అటకాయించటం.
తాళ్లతో గొలుసులతో కట్టేసి మమ్మల్ని వెళ్ళనీయకుండా మీరు నలుగురే వెళ్ళాలి, ముగ్గురే వెళ్ళాలంటే ఇది ప్రజాస్వామ్యం కాదా అని అడుగుతా ఉన్నాం. మేమేమి తప్పులు చేయటాకో, మేమేమో గొడవలు చేయటాకో, మేమేమో టెర్రరిస్టులమో కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క హక్కులను కాపాడటానికి.